అస్సలాము అలైకుం. టేస్టీ అన్నం అండి ఇవాళ దొండకాయ ఫ్రై, దోసకాయ పప్పు చాలా టేస్ట్గా ఫ్రై అండి. ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక తాలింపు గింజలు వేసాను. తాలింపు గింజలు ఫ్రై అయిపోయిందండి. దొండకాయలు వేసుకున్నాను ఫ్రైకి. సాల్ట్ అండి, పసుపు, కరివేపాకు అండి, చిన్నుల్లిపాయలు అండి దంచి వేసుకున్నాను నాలుగు, వాసన వస్తాయి బాగుండిద్దని. దొండకాయ ఫ్రై అండి, ఇంకా దోసకాయ పప్పు అండి. ఎలా ఇప్పుడు తాలింపు పెడదాం మెత్తగా చేసి. పప్పు మెత్తగా అయిందండి, ఇప్పుడు తాలింపు వేద్దాం. ఆయిల్ వేడైందండి. జీలకర్ర అండి, తాలింపులో కరివేపాకు కూడా. తాలింపు రెడీ అయిందండి. పప్పు వేసేసుకుందాం. పప్పు రెడీ అయిపోయిందండి. దోసకాయ పప్పు అండి, టేస్టీ టేస్టీగా దొండకాయ ఫ్రైలో చాలా టేస్టీగా ఉండిద్ది. కారం అండి, సరిపోయే కూర సరిపోయే కారం వేసుకోవాలి. టేస్టీ టేస్టీ కూర రెడీ అండి, ఫ్రై అయిపోయింది. ఆమ్లెట్ కూడా రెడీ అయిపోయిందండి. తినడం లేటు, చాలా టేస్టీ ఆమ్లెట్. వేడి వేడి అన్నం రెడీ, అన్నం రెడీ అండి.
లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.